Audio Jungle. Audio Jungle.
Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో తిరుపతి సేవ గురించి మాట్లాడుకోబోతున్నాం. చాలామందికి ఈ తిరుపతి సేవ గురించి తెలిసే ఉంటుంది. కాకపోతే ఎలా వెళ్ళాలి, ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, దానికి ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అని చెప్పి ఎవరికి కూడా అంత క్లారిటీ లేదు. సో నేను మీ మీకు ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చేయబోతున్నాను అనమాట. తిరుపతి సేవకి వెళ్ళాలంటే చాలా అదృష్టం కలిగి ఉండాలి అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. ఎస్, ఎగ్జాక్ట్లీ మా అత్తయ్య వాళ్ళకి ఆ అదృష్టం ఇన్నాళ్ళకి దక్కిందనమాట. సో మా అత్తయ్య పక్కనున్న నైబర్స్తో కలిసి తిరుపతి సేవకైతే బయలుదేరారు. సో మా అత్తయ్య వాళ్ళు ఫస్ట్ టైం వెళ్తున్నారనమాట. వాళ్ళకు కూడా అంత క్లారిటీ లేదు. సో అక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఏది కూడా తెలియదు అనమాట. సో నేను నా వ్యూవర్స్కి చూపించాలి అంటే వాళ్ళు ఒక వీడియో తీసి నాకు సెండ్ చేశారు. సో నేను మీకోసం అని చెప్పి ఈ వీడియోని చేస్తున్నాను. ఎవరైతే తిరుపతి సేవకి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసేసేయండి. సో నేను కంప్లీట్గా మీకు క్లారిటీ అనేది ఇచ్చేస్తాను ఈ వీడియోలో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా రిజిస్టర్ చేసుకోవాలి తిరుపతి సేవకి, ఎంతమంది అంటే ఇన్ని గ్రూప్స్ లాగా వెళ్తూ ఉంటారనమాట. సో మా అత్తయ్య వాళ్ళు టెన్ మెంబర్స్, టెన్ మెంబర్స్కి తక్కువ ఉంటే వాళ్ళు రిజిస్టర్ చేసుకోవారు. సో టెన్ మెంబర్స్ ఉండాలి. సో అందుకని మా అత్తయ్య అంటే మా ఇంటి పక్కన నైబర్స్ అందరూ కలిసి టెన్ మెంబర్స్ గ్రూప్ లాగా ఫామ్ అయ్యి రిజిస్టర్ చేసుకున్నారు. సో వీళ్ళకి రిజిస్ట్రేషన్ ఫీ వచ్చి సెవెంటీన్ హండ్రెడ్ తీసుకున్నారు. అంటే అది మనకి జర్నీకి అనమాట, ట్రైన్కి టికెట్స్ బుక్ చేసుకోవడానికి వీటిలన్నిటికీ కూడా సెవెంటీన్ హండ్రెడ్ అయితే పే చేశారు ఈచ్ మెంబర్ వచ్చి. అండ్ ఏజ్ వచ్చి బిలో సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకి మాత్రమే పర్మిషన్ ఉంది. సో అందరూ కూడా సిక్స్టీన్ ఇయర్స్ బిలో వాళ్ళే వెళ్ళారు. అండ్ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత నైన్ డేస్ అనమాట. అంటే వెళ్ళిన రోజు వచ్చిన రోజు కాకుండా సెవెన్ డేస్ వచ్చి మనం అక్కడ స్టే చేయాలి. అంటే వన్ వీక్ సేవ అనమాట కంప్లీట్గా. మా అత్తయ్య వాళ్ళు ఫెబ్లో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. సో వాళ్ళకైతే ఆగస్ట్లో ఓకే అయిందనమాట. వాళ్ళ గ్రూప్ని సెలెక్ట్ చేశారు. అండ్ మీలో ఎవరైనా ఇలా తిరుపతి సేవకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను వాళ్ళకి లింక్ అంటే డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను, అంటే ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అని చెప్పి.
ఇక్కడ మనం ట్రైన్ దిగగానే ఒక డ్రైవర్ వచ్చి పికప్ చేసుకుంటారనమాట. అంటే వాళ్ళే పైకి తిరుమలకి తీసుకుని వెళ్తారు. తీసుకువెళ్ళి అక్కడ సేవా సదన్ దగ్గర డ్రాప్ చేస్తారు. అక్కడ మన ఒరిజినల్ ఆధార్ కార్డ్ని చూపించినట్టయితే అండ్ మనకి వాళ్ళు ఒక ఫామ్ కూడా ఇస్తారనమాట మన గ్రూప్ది. అది చూపించినట్టయితే వాళ్ళు ఐడి కార్డ్స్ అనేది ఇస్తారు. అలా ఇచ్చిన తర్వాత లాకర్ కీస్ ఇస్తారు. అండ్ అక్కడ వచ్చి లాకర్ ఇంకా ఒక పెద్ద హాల్ లాగా ఉంటుందన్నమాట. అంటే ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయంట. జెంట్స్కి సపరేటు, అలానే లేడీస్కి సపరేట్ ఉంటుందంట. ఒక ఫైవ్ హా ఫ్లోర్స్ ఉంటుంది. అండ్ పెద్ద పెద్ద హాల్స్లో అన్నీ కూడా ఇలా డబుల్ బెడ్స్ అనేది ఉంటాయి. అండ్ లాకర్ కీస్ ఇస్తారు. అలా లాకర్లోనే మనం అన్నీ పెట్టుకోవాలి, అంటే మన థింగ్స్ అన్నీ కూడా పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ సేవ చేయడం కోసం ఆరెంజ్ కలర్ శారీ ఇంకా మెరూన్ బ్లౌజ్నే యూజ్ చేయాలి. మా అత్తయ్య తెలియక బ్లౌజ్ కొంచెం అంటే డిజైన్ ఉన్న బ్లౌజ్ని యూజ్ చేశారు. సో వాళ్ళు అన్నారంట ప్లెయిన్ బ్లౌజ్ని మాత్రమే యూజ్ చేయాలి, ఇది ఇక్కడ రూల్ అని చెప్పి. సో ఫస్ట్ టైం కాబట్టి ఏమీ అనలేదు. సో మీరు ఒకవేళ వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా ప్లెయిన్ బ్లౌజ్ని మాత్రమే తీసుకొని వెళ్ళండి. అండ్ ఇక్కడ సేవ చేసే వాళ్ళు పూలని పెట్టుకోకూడదు, అది కూడా ఒక రూల్. తిరుపతిలో సేవ చేసుకోవడానికి పర్ డే వేల గ్రూపులు వస్తున్నాయంట. సో మా అత్తయ్య వాళ్ళు మార్నింగ్ వెళ్ళారు. మార్నింగ్ వెళ్ళేసరికి వాళ్ళ ఐడి కార్డ్స్, లాకర్ కీస్ ఇవ్వడానికి నైట్ అయ్యిందంట. సో ఆ రోజుకైతే రెస్ట్ తీసుకున్నారు, సేవ అంతా ఏమీ లేదు. అండ్ ఎవ్రీడే ఫోర్ అవర్స్ మాత్రమే సేవ ఉంటుందంట. ఎక్స్ట్రా సేవ చేయాలి అనుకునే వాళ్ళు అడిగి అక్కడ మళ్ళీ రిజిస్టర్ చేసుకోవచ్చంట. కాకపోతే ఫోర్ అవర్స్ ఈచ్ గ్రూప్కి ఫోర్ అవర్స్ టైం అనేది వాళ్ళు ఇస్తారంట. మా అత్తయ్య వాళ్ళు కరెక్ట్గా వరలక్ష్మి వ్రతం అప్పుడే వెళ్ళారు. సో అక్కడ హాల్లో ఇలా వరలక్ష్మీదేవి వ్రతం చేశారంట కింద. సో అది కూడా వీడియో తీశారు వాళ్ళు. చాలా బాగా అలంకరణ చేశారు అండ్ చాలా మంచిగా అనిపించిందంట అది. ఇక్కడ సేవకి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఆ ఐడి కార్డ్ని, అలానే ఈ ఆరెంజ్ శారీ, అలానే మెడలో ఒక కర్చీఫ్ లాగా వేసుకుంటున్నారనమాట. ఇవి కంపల్సరీ అంటే వేసుకోవాలంట. ఇక్కడ సేవ చేసే వాళ్ళకి అంటే బయట రేట్స్ కన్నా కూడా ఫుడ్ అది కొంచెం తక్కువకి దొరుకుతుంది అంట. లైక్ టిఫిన్స్ బయట వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ అయితే సేవ చేసే వాళ్ళకి ఫార్టీకే ఇస్తారంట. అలానే చాయ్ ఫిఫ్టీన్ రూపీస్ అయితే టెన్ రూపీస్కే ఇస్తారంట. అంటే సేవ చేసే వాళ్ళకి కొంచెం తగ్గించి ఇస్తారంట. అండ్ ఎవ్రీడే టెంపుల్లో ఒక లక్కీ డ్రా అనేది తీస్తారంట అన్ని గ్రూప్స్వి. సో ఆ లక్కీ డ్రాలో ఏ గ్రూప్ అయితే వచ్చిందో ఆ గ్రూప్ని గర్భగుడిలో సేవకి అనుమతిస్తారంట. మా అత్తయ్య వాళ్ళకి ఆ గర్భగుడిలో సేవ చేసుకునేందుకు అవకాశం వచ్చిందంట ఒకరోజు. మా అత్తయ్యకైతే డోర్ దగ్గర లోపల ముగ్గురికి వచ్చిందంట. అండ్ టెంపుల్ సరౌండింగ్స్లో ఇంకొక సెవెన్ మెంబర్స్కి వచ్చిందంట. సో మా అత్తయ్యకి అయితే దర్శనం చాలా చాలా బాగా జరిగిందంట. ఫోర్ అవర్స్ పాటు దేవుణ్ణి చూస్తూనే ఉన్నారంట. సో అదైతే చాలా అదృష్టం అనే చెప్పుకోవాలి. అండ్ ఈ లక్కీ డ్రా తీసిన తర్వాత సేవా సదన్ కిందనే ఒక బోర్డ్ అనేది ఉంటుందంట. ఎవ్రీడే అక్కడ లక్కీ డ్రాలో ఏ గ్రూప్స్ అయితే సెలెక్ట్ అయ్యాయో వాటి నేమ్స్ అనేది రాసి పెడతారు. అంటే గ్రూప్ హెడ్ ఉంటారు కదా, వాళ్ళ లీడర్ది నేమ్ అనేది రాసి పెడతారంట. సో మనం ఎవ్రీడే అనేది చెక్ చేసుకోవాలి. అక్కడ ఒకవేళ మనకి అక్కడ గర్భగుడిలో కనుక పడింది అంటే అవకాశం వచ్చింది అంటే మనం అక్కడికి వెళ్ళి సేవ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డే అత్తయ్య వాళ్ళకి పూల తోటలో సేవ అన్నమాట. అండ్ ఈ పూల తోటలో అంటే సేవా సదన్ వెనకాలనే ఈ పెద్ద పూల తోట ఉంటుందంట. అండ్ శ్రీవారికి కావాల్సిన పూలన్నీ కూడా ఇక్కడి నుంచే పంపిణీ చేస్తారు. అండ్ ఇక్కడ ఇలా సేవకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలా పూలని కలెక్ట్ చేసి అక్కడ గుడి దగ్గర ఇస్తారంట. ఈ పూల సేవ మాత్రం టూ అవర్స్ పాటు ఉంటుంది. అండ్ ఈ సేవ తర్వాత కాజు కటింగ్, అంటే సేవా సదన్లోనే ఒక సైడ్ బిల్డింగ్లో కాజు కటింగ్ అనేది ఉంటుంది. అక్కడ కాజు కటింగ్కి వెళ్ళినప్పుడు మాస్క్ అనేది వాళ్ళే ఇస్తారు. మాస్క్ ప్రాపర్గా పెట్టుకున్న తర్వాతనే లోపలికి అలౌ చేస్తారంట. అంటే లోపల కాజు కటింగ్కి అలౌ చేస్తారంట. అత్తయ్య వాళ్ళ వన్ వీక్ సేవలో ఒకరోజు గర్భగుడిలో, ఇంకా ఒకరోజు అన్నసత్రంలో, ఒకరోజు వెజిటబుల్స్ కటింగ్లో, ఒకరోజు కాజు కటింగ్, ఒకరోజు పూల తోటలో, ఇలా సెవెన్ డేస్ కూడా వాళ్ళ సేవ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఫెసిలిటీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇలా మనం సేవ ఫోర్ అవర్స్ సేవ కంప్లీట్ అయిన తర్వాత మనం చుట్టూ ఉన్న అంటే ఏ టెంపుల్స్ అయినా సరే మనం విజిట్ అవ్వచ్చు. మా అత్తయ్య వాళ్ళు అలానే కాళహస్తి, ఇంకా అరుణాచలం, గోల్డెన్ టెంపుల్ వీటన్నిటిని కూడా చూసొచ్చారనమాట. అండ్ అంటే మనం టైమింగ్స్ని బట్టి మన ప్లానింగ్స్ అన్నీ కూడా చేంజ్ చేసుకోవాలి. సో వాళ్ళు అలా ప్లాన్ చేసుకుని ఈ టెంపుల్స్ అన్నీ కూడా విజిట్ అయ్యారు. అండ్ వాళ్ళకి ఈ ట్రిప్ అనేది చాలా హ్యాపీగా ఎండ్ అయింది. లైక్ వాళ్ళు ఫస్ట్ టైం వెళ్ళినా కానీ చాలా ఎంజాయ్ చేశారు. అండ్ ఇప్పుడు ఈ ఒక్కసారి సేవకు వెళ్ళిన వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మాత్రమే మళ్ళీ ఆ సేవ చేసుకునే అవకాశం ఉంటుందంట. అంటే ఇయర్లీ వన్స్ మాత్రమే తిరుపతి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వెళ్ళారు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఆగస్ట్ తర్వాతనే వాళ్ళకి అవకాశం వస్తుంది మళ్ళీ రిజిస్టర్ చేసుకుంటే. అండ్ ఈ సెవెన్ డేస్ తిరుపతి సేవ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు మనకి దర్శనానికి ఒక పాస్ అనేది ఇస్తారు. అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ పాస్ ఇస్తారు. బట్ మనం ఎప్పటిలాగానే క్యూ లైన్లోనే వెళ్ళాలి. కాకపోతే సేవ వాళ్ళని కొంచెం త్వర త్వరగా పంపిస్తారంట. అలా అయినా సరే అత్తయ్య వాళ్ళకి టూ అండ్ హాఫ్ అవర్స్ దర్శనానికి టైం పట్టిందంట. అండ్ ఒక ఫ్రీ లడ్డు కూడా ఇస్తారు సేవ వాళ్ళకి. తిరుపతిలో చాలా అన్న సత్రాలు ఉన్నాయి. దాంట్లో బాగా ఫేమస్ అయింది వెంగమాంబ అన్న సత్రం. మేము ఎప్పుడు వెళ్ళినా సరే అక్కడే భోజనం చేస్తామన్నమాట. ఈ అన్న సత్రంలో అత్తయ్య వాళ్ళు కూడా సేవ చేసుకున్నారు. అండ్ ఇక్కడ ఫుడ్ వచ్చి చాలా చాలా బాగుంటుంది. అండ్ వాళ్ళ నీట్నెస్ అయితే అసలు చెప్పనవసరం లేదు. విస్తరాకుల్లో వడ్డిస్తారు. అండ్ పులిహోర, పరమాన్నం, పప్పుచారు ఇవన్నీ కూడా పెడతారు. అండ్ ఎటువంటి మనకి ఇబ్బంది కలిగి ఉండదన్నమాట. చాలా నీట్గా సర్వ్ చేస్తారు అందరూ కూడా. సో గాయ్స్, ఇది మా వీడియో అన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. సో వెళ్ళిన వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో అది వాళ్ళ మాటల్లోనే మీరు కూడా వినేసేయండి.
ఇగో అలా వాళ్ళే తీసుకుంటున్నారు. నవ్వండి, ఇక్కడ చూసుకుని నవ్వండి. గట్టిగా పెట్టుకో. Bye Sunitha, bye bye bye. మళ్ళీ జర్నీలో కలుసుకుందాం. నేను తీస్తాను. ఇంకా ఇంకా ముందుకు రా, ఇంకా ముందుకు రా, పేరు పడుతుంది. ఇంకా ముందుకు రా.
హాయ్ ఫ్రెండ్స్,
ఇయ్యాలా?
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇందిరను బాగా హక్ చేసుకుంటున్నాను.
ఈడ ఎట్లాక
లైక్ చేస్తున్నాను, షేర్ చేయండి.
అది నువ్వు తీసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, చాలా భయపడ్డాం మేము. ఫస్ట్ టైం రావడం చాలా భయపడ్డాము. కానీ మేము ఎంత భయపడ్డామో మాకు అంత హ్యాపీగా మంచిగా అనిపించింది.
ఓకే.
చాలా మంచిగా దర్శనాలు కానీ చాలా మంచిగా అయినాయి.
వావ్.
ఇక్కడ ఫెసిలిటీ చాలా మంచిగా ఉంది.
ఓకే.
ఇంకా అక్కలందరూ, నేనే చిన్నదాన్ని, అక్కలందరూ నన్ను చాలా మంచిగా చూసుకున్నారు. కానీ చాలా మంచిగా ఎంజాయ్ చేసినాము, చాలా మంచిగా ఎంజాయ్ చేసినాము.
పదహారేళ్ళ పాప.
చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా రండి, మీరు కూడా మంచిగా దేవుని దర్శించుకోండి.
స్వామివారిని
వెంకటేశ్వర స్వామిని చాలా మంచిగా దర్శించుకోండి. ఇంకా పక్క పక్కన యాత్రలు కూడా పోయేసి వచ్చినాం మేము. మంచిగా అయింది మాకు, చాలా మంచిగా అనిపించింది. ఫుల్ హ్యాపీ. ఆ వెంకటేశ్వర స్వామి అందరికీ హ్యాపీగా అందరిని మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి.
నమస్తే పెట్టండి, అందరు నమస్కారం చేయండి. ఓకే, చెప్పు సునీత, చెప్పు జర్నీ గురించి, జర్నీ గురించి చెప్పు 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 ఎట్లా జరిగింది జర్నీ?
గోవిందా చెప్పు చెప్పు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరం హ్యాపీగా ఉన్నాము, హ్యాపీగా వచ్చాము, హ్యాపీగా అంతా మంచిగా సుఖంగా అయిపోయింది. దేవుని దర్శనం కానీ ప్రతి ఒక్కటి అందరం మంచిగా వెళ్తున్నాం కూడా ప్రశాంతంగా.
ఓకే ఓకే
మీరు కూడా అందరు ఇలాగే రావాలి, మంచిగా దర్శనం చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి.
ఓకే, చెప్పు ఉమా, చెప్పు.
పువ్వులు కోసినాము, అన్నాలు వడ్డించినాము, సేవ చేసుకున్నాం మంచిగా.
సేవ చేసినాం మంచిగా.
ఇంటికాడ ఉంటే అది వేరే టెన్షన్ ఉండే, ఈడికి వచ్చినాక టెన్షన్ మొత్తం తీసేసుకున్నాము.
ఓకే.
దేవుని మీద భారం పెట్టినాము. ఆ పోయేటప్పుడు కూడా దేవునితోనే సేవ చేసుకొని పోతున్నాం.
ఓకే, హ్యాపీయేనా?
హ్యాపీ.
చెప్పండి సార్.
హాయ్ ఫ్రెండ్స్, మాది రామంతపురము. నేను చిల్కనగర్ వచ్చినాను.
ఓకే ఓకే
రాధక్క తీసుకొచ్చింది. మంచిగా వచ్చినాము, అందరం మంచిగా ఉన్నాము. సేవ కూడా మంచిగా చేసినాము. బాత్రూమ్లు కానీ సౌకర్యం కానీ రూము బెడ్లు మంచిగా ఉన్నాయి. అట్లనే రావాలి అందరూ, మంచిగా సేవ చేసుకోండి. ఈ మా జన్మ ధన్యమైందని మేమైతే రెండు సార్లు దర్శనం చేసుకున్నాం. మా జన్మ ధన్యమైందని అనుకుంటున్నాం. మీరు కూడా రావాలి, మంచిగా.
ఓకే, నమస్తే నమస్తే.
నమస్తే.
చెప్పు భాగ్యక. చెప్పు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఎంత రావద్దు రావద్దు అనుకున్నా కానీ దేవుడైతే నన్ను పిలిపించుకున్నాడు. కానీ హ్యాపీగా ఉన్నా, హ్యాపీగా పోతున్నా. ఇక ఇక్కడ వరకు అయితే ఏదైనా చేసినా
పొంగు మంచిగా, పొంగు మంచిగా, పొంగు మంచిగా.
ఈ ఈ పూజ వరకు అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. నేనైతే దేవుని దగ్గరికి పోయినా చేసినా అంతా మొక్కుకున్నా, పువ్వులు వేయడం కానీ తినడానికి కానీ ఎవరైతే నన్ను, నేను ఎట్లున్నా కూడా నన్ను ఎవరైతే ఇసుకించుకోలేదు.
నువ్వు రా రాదా.
నా చేతితోటైతే అందరికీ అన్నం వడ్డించిన.
ఏమైంది నీకేమైంది?
హ్యాపీయేనా? హ్యాపీ. నమస్తే.
అందరికీ హ్యాపీ.
నమస్తే.
రా రా, నమస్తే పెట్టు.
హాయ్ ఫ్రెండ్స్, మేము తిరుపతి వచ్చాము, సేవకు వచ్చాము. అన్నీ బాగున్నాయి. మీరు కూడా రావాలని కోరుకుంటున్నాం.
ఓకే, జర్నీ బాగా జరిగిందా? హ్యాపీయేనా?
దర్శనం మంచిగా అయింది, అన్నీ మంచిగా అయింది, భోజనాలు కూడా మంచిగా ఉన్నాయి.
నమస్తే.
పూలు ఏరినాం.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మేము శ్రీవారి సేవ, కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ సేవ గురించి నాకు ఏమి తెలియదు అసలు. అనుకోకుండా రావడం జరిగింది. ఒక ఆరు నెలల ముందే మేము బుక్ చేసుకున్నాము. ఎట్లుంటుందో ఎట్లుంటుందో అని మేము అనుకున్నాం. కానీ ఏ ఏ టెన్షన్ లేకుండా మంచిగా హ్యాపీగా శ్రీవారి దర్శనం చేసుకున్నాము, సేవ చేసాము. మీరు కూడా రావాలి, అందరూ అందరూ వచ్చి శ్రీవారి సేవ చేసుకోండి. ఆ శ్రీవారి ఆశీస్సులు మీకు కూడా తప్పకుండా ఉండాలి. నమస్తే. ఇది చిత్రాంగి, చిన్న చెల్లెలు చిత్రాంగి, చిన్న చెల్లెలు చిత్రాంగి.
భోజనాలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి అని చెప్పండి.
నన్నైతే అందరూ పెద్దవాళ్ళు పెద్దామె పెద్దామె అంటారు.
ఎక్కడో ఉండి ఎక్కడో వచ్చినాము ఒక గ్రూప్.
ముసలోళ్ళని మాత్రం ఆ ముసలోళ్ళని మాత్రం ఇన్సల్ట్ చేయకూడదు.
గుండు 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 అన్నాము.
ముసలోళ్ళు అయినా మంచిగా చూసుకొని మంచిగా రాండి దర్శనానికి.
మేమైతే గుండు గుండు అన్నాము.
ఆ రాధక్క ప్రతి సంవత్సరం తీసుకొస్తుందంట. ధన్యవాదాలు.
మీరు కూడా మా సేవకు రండి, మాలాగా దేవుని తప్పకుండా రావాలి రండి. సేవ ఈరోజు సేవ అయిపోయింది మాది. ఇంటికి వెళ్తున్నాం, అందరం హ్యాపీగా ఉన్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. See you in the next video. Bye bye.